అడవిలో ఒక బాబాయ్ గారు ఉన్నారండి. చూడండి, ఈ అడవిలో ఒక పాక కట్టుకుని అయితే బాబాయ్ గారు ఉన్నారండి. ఇప్పుడైతే ఆ బాబాయ్ గారిని అయితే దగ్గరకైతే వెళ్ళబోతున్నాము. చూడండి, ఆయన గారిని కలుద్దామండి. ఇప్పుడు ఎలా ఉంటారో ఒకసారి, ఆయన ఉన్నారో లేదో ఒకసారి చూద్దాం, లోపలికి వెళ్దాం, సరేనా. ఇప్పుడైతే నేనైతే అలా వచ్చానండి. రోడ్డు పక్కన అయితే ఆయన అయితే ఉంటున్నారండి. నేనైతే అక్కడ బండి పెట్టిందండి, అదిగో బండి పెట్టేసి అయితే ఇలా వచ్చాను నడుచుకొని. ఇదేనండి దారండి. ఈ అడవిలో అయితే ఈ బాబాయ్ గారు ఎలా ఉన్నారో ఒకసారి మనము ఆయన అడిగి తెలుసుకుందాం, సరేనా. ఆయన లోపల ఉన్నారు, ఒకసారి చూద్దాం, సరేనా. ఆయన ఎలా ఉంటున్నారు, ఏ సంగతి అన్నది మనమైతే ఇప్పుడు ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం, సరేనా. మరి ఇంత అడవిలో ఆయన ఉండడానికి కారణం ఏంటి, ఆయన ఎందుకు ఇక్కడ కొడుకులుండి కూడా ఈ అడవిలో ఎందుకు ఇలా ఉన్నాడన్న దాని మీద అయితే మనం అయితే చూడండి. ఇదైతే లొకేషన్ అయితే చాలా బాగుందండి. ఇక్కడ నుండి అయితే కొండలు అయితే చూడండి, ఇదిగో చూడడానికి అయితే చాలా బాగుంది. ఇక్కడ నుండి అయితే ఈ బాబాయ్ ఉండే ప్లేస్ నుండి అయితే ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉందండి. చూడండి, ఇప్పుడైతే మనమైతే లోపలికి అయితే వెళ్ళబోతున్నాం. ఇక్కడేనండి పొయ్యి చేసి అయితే ఆయన వండుకుంటారు. మరి ఆయన అనుకోకుండా అయితే నేను వచ్చానండి. మొన్న అయితే ఇక్కడ జొన్నకాయలకు వచ్చిన తర్వాత అయితే బండి ఆగిపోయిందండి. ఈ బండి నడుచుకొని అయితే వచ్చానండి. ఇలాగ వచ్చాను కాబట్టి బాబాయ్ గారికి ఒకసారి కలిసి వెళ్దాం కదా అనేసి అయితే నేనైతే వచ్చానండి. ఇక్కడ చూడండి, మిరపకాయలు కానీ ఇవన్నీ వేసుకున్నానండి బాబాయ్. ఒకసారి లోపలికి వెళ్దాం, సరేనా. ఇదిగోండి చుట్ట, బాబాయ్ తాగిన చుట్ట. ఇదిగోండి, బాబాయ్ గారు అయితే పడుకున్నారు. లేపుతామా వద్దా? బాబాయ్ బాగున్నావా? నమస్తే నమస్తే, బాగున్నావు కదా? ఏం బాగాలేదేటా బాబాయ్? బాగాలేదా? నువ్వు ఎన్ని రోజుల నుండి ఇక్కడ ఉంటున్నావు?
మొత్తం ఇలా మరి పోయిన ఎండాకాలం, మళ్ళీ ఎండాకాలం వస్తున్నది.
కాదు, ఇప్పుడు ఒక 2 సంవత్సరాలు అవుతుంది ఇక్కడ ఉండి.
అవుతున్నది మరి.
అవును, మరి బియ్యం వెళ్ళి అక్కడ నుండి తెచ్చుకుంటావా?
మరి పెన్షన్ ఇచ్చిన కాంచి ఆ కొట్టుకాడ కొనుక్కుంటాను, కొట్టుకాడ డిపోలో కొనుక్కుంటాను.
అవునవును
కొనుక్కొని రోజు తవేడి తవేడి తెచ్చుకుంటాను.
అవును
తెచ్చుకొని ఇక్కడే కింద గడ్డ ఉన్నది, ఆ గడ్డ నుంచి నీళ్ళు ఒక కేన్తో నీళ్ళు తెచ్చుకుంటాను.
అవును అవును.
ఈ గంజి చేసుకుని తాక్కొని పని చేసుకొని ఉంటాను.
ఇదంతా నువ్వే వేసుకున్నావు కదా?
నేనే సినిమా వాళ్ళంతా
ఈ జొన్నకాయలు ఇక్కడ వేసుకుని కాల్చుకుని తినేసే మొత్తం.
ఎక్కడ బాబు ఒకలే ఇలా తిరిగేటి గుంటలు, చిన్న పిల్లలు దోసకాయలు ఎత్తే దోసకాయలు ఎరిగిపోతే, జొన్న బుడత జనపద ఎరిగిపోతే నేను ఇక్కడ ఉంటాను ఏదన్నా.
అవునవును. ఈ దోస చెట్టు కూడా నువ్వే వేసేవా?
నేనే సినిమా.
అవును. కాదు, మొన్న ఇక్కడ పందులు ఇలాగెళ్ళి నేను వస్తున్నప్పుడు నీకు ఇక్కడ ఏం రాలేదా?
లేదు రావు.
కాదు, మేము అలాగ వచ్చినప్పుడు పందులు అలా వెళ్ళిపోయాయి అన్నమాట దారికి. నేను బండి మొన్న జొన్నకాయలు కలిసి కింద నుండి వస్తుండేమో, వస్తుంది ఇక్కడ బండి ఆగిపోయిందండి. ఆగిపోతే పందులు ఇలా మీద గుంపుగా కిందకి వెళ్ళిపోయాయి అన్నమాట. అంటే నువ్వు ఇక్కడ ఉంటున్నావు కదా, పులులు కానీ పాములు కానీ ఇలాంటి నీకు ఏ హాని చేయట్లేదు కదా?
లేదు లేదు,
ఎప్పుడైనా ఇక్కడ పాక పులులు కానీ పాములు కానీ ఏం రాలేదు కదా?
ఏది రాలేదు.
రాలేదా?
దాని ఒక్క చుట్టూ మాత్రం నేను పడుకున్నప్పుడు మాత్రం అగ్గి ఇక్కడ పెట్టేస్తాను.
అవును
అగ్గి పడుకున్నప్పుడు పాము ఇలా వచ్చేసి ఇక్కడ నిలబడి, నేను ఇక పడుకున్న రాత్రి పూట కదా పడుకున్నాను.
అవును అవును
నేను చూస్తే ఏదో కర్ర కదా, అడ్డు పెట్టిన కర్రలు ఉన్నాయి కదా, కర్ర కాబట్టి పడిపోయిన కర్ర ఎత్తాపోతాడికి నాకు చూసి ఆ పాము వచ్చేసి ఇలా పక్క వెంబడి ఇలా పోయి అలా పోయింది.
అవును అవును. నీకే ఆన్ చేయలేదు, నాకు పాము వచ్చిందా?
నాకు పాము ఏం చేయలేదు.
నీకే ఆన్ చేయలేదు కదా.
ఇక్కడ అగ్గుండేది ఇలా వచ్చేసి ఇలా చూసి అలా తేలిపోయింది.
అవును అవునవును. వర్షం వస్తే ఇది కారిపోద్దేమో అనుకుంటున్నాను నేనైతే.
లేదు, కవరాలు వేస్తాను కదా, 2 కవరాలు.
కాదు, ఎవరేమన్నా సరే ఇంటికాడ వెళ్ళిపోయినా నువ్వు.
లేదు బాబు, చచ్చిపోతే ఇక్కడే బతికిన ఇక్కడే ఉంటాను బాబు. నాకు మాట అంతా పడదు బాబు.
అవునవును.
ఇంకే బాబు
కాదు, ఇంటికి వెళ్తే ఇక్కడ చేసుకుని మరి నువ్వు అక్కడ ఇక్కడైతే అడవిలో ఉండడం అంత మంచిది కాదేమో, మరి కరెంట్ ఉండదు, నైట్ పూట చీకటి కదా, మరి ఒకడే ఉంటున్నావు కదా, దాని గురించి నేను చెప్తున్నాను అన్నమాట.
లైట్ ఉన్నది, లైట్ ఉన్నది. లేదు బాబు, లైట్ ఉన్నది, లైట్ ఛార్జింగ్ పెట్టుకుంటాను, ఛార్జ్ పెట్టిస్తాను,
లైట్ లేదా? ఊరికే ఛార్జింగ్ పెట్టేసి ఇక్కడ వచ్చి లైట్ వేసుకుని నైట్ పూట ఇక్కడే ఉండిపోతావు అయితే.
పడుకుంటాను. ఏదైనా సప్పుడు అయితే ఇటు అటు ఇటు అటు లైట్ వేస్తాను, మళ్ళీ వచ్చి అగ్గి పెట్టేసి పడుకుంటాను.
అవును, నైట్ పూట ఇటంతా శబ్దం చేస్తే అయితే. మరి నైట్ పూట ఇక్కడ ఉంటున్నావు కదా, దెయ్యాలు భూతలు అలాంటివి ఏం లేదు, నీకు తెలియదు.
చేస్తాను, ఉంటున్నాను. అలాంటి ఏం లేదు, లేదు అలా తెలియదు.
అవునవును.
అరే జంతువులు కూడా సరిగా ఇక్కడ బస ఇక్కడ తొంగిన కాంచి బెదిరి కూడా లేదు.
ఇక్కడ ఉన్నాక నుండి నీకు చూసి అడవి జంతువులు కూడా రావట్లేదు ఇక్కడ నువ్వు ఉన్న దగ్గరికి అయితే.
లేదు లేదు.
ఆ పక్క పక్కన వస్తాయేమో కదా.
అలా అలా తిరుగుతారు కానీ ఇక్కడ రావు.
అవును, ఇక్కడ కింద వజ్రాల కూర ఉంది, అదేమి ఎవరైనా తవ్వట్లేదు కదా.
లేదు, ఇప్పుడు గడ్డ కప్పేసింది.
ఆ వజ్రాల కూర గడ్డ కప్పేసిందా? ఇంతకు ముందు తవ్వేవాళ్ళు కదా అది.
కప్పేసింది.
తవ్వి మరి చాలా మంది సంపాదించుకున్నారు డబ్బులు,
తవ్వేవారు. అది మా ఊరు వాళ్ళు కూడా 3 లక్షలు 4 లక్షలు ఊరు మొత్తం కలిపి తవ్వి అమ్ముకుని పంచుకున్నారు, డబ్బు కొనుక్కున్నారు, కట్టుకుంటున్నారు.
కలిసి తవ్వేసుకున్నారు, అమ్మేసుకుని పంచుకొని బళ్ళు కొనుక్కున్నారు కదా. ఇంక కొంతమంది ఇల్లులు కట్టుకున్నారు. కానీ నువ్వు వెళ్ళి తవ్వచ్చు కదా.
లేదు బాబు, నాకు తెలియదు కూడా. ఆ వజ్రాలు ఎలాంటివో తెలియదు, ఎర్రడిదో పచ్చడిదో ఒకసారి తెలియదు.
అవునవును. చూడండి ఫ్రెండ్స్, మా బాబాయ్ గారికి అయితే వజ్రాలు అయితే ఎలా ఉంటుందో తెలియదు. ఇక్కడ వజ్రాల కూర ఉంది పక్కన. ఆ కూర అయితే ఎలా ఉంటది అయితే బాబాయ్ కూడా తెలియదు. ఆ బాబాయ్ గారు అయితే ఈ అడవిలోనే ఇక్కడైతే పాక చేసుకుని అయితే చూసారు కదండి పాక, ఈ పాక చేసుకుని అయితే ఇక్కడే ఉంటున్నారు.
అక్కడ కూడా ఏం లేదు బాబు.
నేను అనుకోకుండా అయితే వచ్చేసానండి. నేను మరి బాబాయ్ దగ్గరికి వస్తానని అనుకోలేదు. బాబాయ్ గారు ఎప్పుడు వచ్చినా సరే ఉండరు, అనుకోకుండా వచ్చాను. ఇవాళ అయితే బాబాయ్ గారు ఇక్కడే ఉన్నారు. అంతే, నేను ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడ ఉన్నారు, ఎక్కడో ఒకసారి పనికి వెళ్ళిపోతుంటారు.
అలాగే అలాగే
అందు నేను రోజు ఇలాగే తిరుగుతుంటాను. ఒక్కొక్క టైం అయితే చిన్న పనుల గురించి తిరుగుతుంటాను. లోపల పుట్టింది మా ఊరే, సొంత ఊరైతే కింద లోపలికి ఉంది. బాబాయ్ అయితే ఇక్కడే ఉంటున్నారు. ఇక్కడ చాలా, ఇక్కడ చూడండి తినడానికి అయితే ప్రైస్ ఏమైనా ఉందా డాడీ?
ఇది డొక్కు డొక్కు కదా
ప్రైస్ బియ్యం ఏమైనా ఉన్నాయా? బియ్యం కొద్దిగా ఉన్నాయా? బియ్యం కొద్దిగా సరిపోద్ది కదా ఇప్పుడు, అందాక సరిపోద్ది కదా.
నీళ్ళు అలా పెన్షన్ వస్తుంది ఇప్పుడు 3-4 వేలు వస్తున్నది.
అవునవును.
దాంతో
4000 నువ్వు మరి పిల్లలకి ఏమి ఇవ్వట్లేదు, కూతురికి ఇవ్వట్లేదు, ఎవరికి ఇవ్వట్లేదు.
లేదు ఎవరికి లేదు లేదు.
దాంతోనే నువ్వు బియ్యం అన్ని తెచ్చుకొని నెలకి
చొక్కా చొక్కా బట్ట పాంతిలాంటి వర్ర ఉప్పు నూకలు అన్నీ కొనుక్కుంటాను.
అవును.
కొనుక్కొని తాగుపోతావాడిని, తాగుడు కూడా దాంతో కొని తాగుతాను.
అవును.
దాంతో
తాగుడు మరి అంత మంచిది కాదు నాకు తెలిసి.
బాబు ముసలి వచ్చిన మరి బాబు ఇప్పుడు బాబు ఒలుకులు రమ్మంటున్నారు, ఊరు పొమ్మంటున్నది. ఇక్కడ చచ్చిపోతాను, నాకేం పెడతారు నాకు చెప్పాను.
అవును. అవునవును.
ఇక్కడ ఎవరు పెట్టేవారు లేరు నాకు.
మరి అంతకు ఎక్కువ తాగకూడదు, లైట్గా తాగు. ఎందుకంటే ఇక్కడ ఉంటున్నావు కదా, ఎందుకంటే తాగేసి నీళ్ళు కూడా తెచ్చుకో.
మరి అలాగే బాబు అలాగే చేస్తున్నాను.
నీళ్ళు కింద చాలా దూరం మేము కింద గడ్డకి వెళ్ళి తెచ్చుకోవడానికి.
ఇది బాబు పెద్దగడ్డ
అవును. ఇలాగ వెళ్ళిపోయింది. పిన్ని లేదు కదా మరి, అప్పుడు పిన్ని ఉండేదా?
అప్పుడు ఉండేది మరి బొడ్డుగోయ వాళ్ళు ఉన్నారు కదా బాబు, బొడ్డుగోయ వాళ్ళు.
అవునవును.
వాళ్ళేమో సారా కళ్ళు అప్పుడు పాస్ట్ వాళ్ళ కాపుతోటి ఉండేది కదా.
అవునవును.
అప్పుడు తిందామంటే తిండి లేదు, ఉందామంటే తిండి లేకుండా అయిపోయాము.
అవును. అవును.
అయిపోతే అని చూస్తే కరువు కాలం అయిపోతే ముగ్గురు పిల్లలు పుట్టిన తర్వాత తిండి ఏం పెడతామని అప్పుడు తోటకి వెళ్తాను, నువ్వు ఇంటి పని చేసుకో అన్నారు.
అవును.
నేను ఆ పిల్లలు పట్టుకొని ఇంటి పని చేసుకుంటున్నాను.
అవును.
ఇదేమో తోటకి వెళ్ళిపోతుంటే సాయంత్రం ఉదయం వెళ్ళి సాయంత్రం వచ్చేది, ఇంకా అలాగే వస్తుంది కదా అని నేను అనుకునేటివాడిని.
అవును. అవును. అవును.
ఇలాంటి పరిస్థితి జరుగుతుందని నాకు తెలుసు, నాకు తెలియలేదు.
అవును.
అలా చేసి వీళ్ళు వాళ్ళు వీళ్ళు వాళ్ళు మాటలు పట్టుకొని అది అలా చేసి ఆ బొడ్డుగే వాళ్ళు వంత పట్టుకొని అలా చేసుకొని అలా దగ్గర చేసుకొని అది ఆ బొంజోడికి మొత్తం ఒప్పచెప్పేసినారు.
అవును. అవునవును.
ఒప్పచెప్పేసి వీడితో వాడు ఏం పెంచుతాడు నీకు, పెంచలేడు, ఆ ముగ్గురు పిల్లలతోటి వాడు నువ్వు వాడు ఏం పెంచుతావు, పెంచలేవు, వద్దు వచ్చే నాతోటి వచ్చే అని చెప్పినారు.
అవును. అవును.
చెవి పోట్లు పొడి చేసిన తర్వాత నిజం నమ్మేసింది.
అవును.
నమ్మేస్తే పిల్లలకి విడిచిపెట్టి వెళ్ళిపోయింది.
అవునవును.
వెళ్ళిపోతే ఆ టైంలోని కొద్ది సత్తు ఉండేటివాడిని.
అవును.
లేదు పిల్లల ముఖాన్ని చూసినా చంపేసి మరి జైలుకి వెళ్ళిపోదాం అనుకున్నాను.
వాళ్ళకి.
వారికి ఇద్దరు కూడా చంపేసి జైలుకి వెళ్ళిపోదామంటే ఊరు వాళ్ళందరూ పిల్లల ముఖం చూస్తావా, నీ పిల్లల ముఖం చూస్తావా, నీ పిల్లల పూత పోని ఈ రోజు చెప్తే రేపని తెచ్చుకోవచ్చు, లేకపోతే అలా ఉండిపోవచ్చు, నీ పిల్లల ముఖం చూడు అని ఊరు వాళ్ళందరూ చెప్పారు.
అవును. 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 అవును.
అందరు చెప్పితే పిల్లల ముఖం చూసేసి అలా ఉండిపోయాను. తాగించేసినారు.
అవును.
తాగించేస్తే ఆ తాగుడు మీద వచ్చేసి నిషా మీద వచ్చేసి నాకు తీసుకొని వెళ్ళిపోయి కూర్చోబెట్టేసి మా 60,000 రూపాయలు తెంపినాడు. ఆ తెంపి 6,000 రూపాయలు కూడా 6 పైసలు కూడా ఇవ్వలేదు.
అవును.
ఆ పిల్లలకి తగ్గ నువ్వులు కూడా ఇప్పుడు కూడా బువ్వ వండి తినిపించట్లేదు.
అవును. అవును.
ఆ పక్క వాళ్ళే తీసుకొని తినేశారు.
అవును. నువ్వు ఇంటికి వెళ్ళిపోతే వాళ్ళు మరి తమ్ముడు వాళ్ళు నీకేమైనా చూడరా?
ఇక్కడ రాన వెళ్ళి ఇక్కడ చూస్తారు కానీ బాబు మా అసలు తాగితే మంచివాళ్ళు కాదు, తాగకపోతే మంచిగా ఉంటారు, తాగితే మాత్రం కొట్టడం తిట్టడం చేస్తారు.
అక్కడ కాదు, ఇక్కడ ఇప్పుడు. ఆహా.
పెద్ద తమ్ముడు మీ పెద్ద తమ్ముడు అంటే ఎన్ని చుట్టూ దెబ్బలు కొట్టున్నాడు ఇలా తాగేసి.
అవును. అవును.
ఇంకా దెబ్బలు ఎందుకు తిండాము, దెబ్బలు ఎందుకు బాధపడ్డాము, ఇంకొద్దాను ఇంకా వాళ్ళను ఎక్కడ పోయి బతుకుతాడని చెప్పి మరి ఇక్కడ సన్నాసరావు ఈ ముక్క చేసుకోరా, నువ్వు మాత్రం పారపడుతూ పెట్టేవాడు కదా, మేము చూస్తే ఇద్దరు ఉన్నవాళ్ళు మీ దుక్కుకి ఆ పనికి రాదు, నువ్వు చూస్తే పారపడుతూ పెట్టేవాళ్ళు రాళ్ళు ఇరుకులు నీ పనికొస్తుంది, ఇది మాత్రం తువ్వుకో అని ఇచ్చినాడు.
అవును. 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 అవును.
ఆ ముక్క కూడా ఈ ముక్కవే తప్ప ఈ ఊరికి ఇల్లు జాగా లేదు, ఇల్లు జాగా లేదు, ఈ భూమి లేదు.
అవును. అవును.
అలా చేశారు ఈ ఊరు వాళ్ళు.
అవును.
ఇల్లు జాగా కూడా లేదు, చిన్న ముక్క సెక్క కూడా ఇవ్వలేదు.
అవును.
అది సనాతన ఇచ్చిన ముక్కవే అలాగా పట్టుకొని ఉంటున్నాను.
అవును. ఈ బట్టలన్నీ అందులో పెట్టి లోపలెట్టేసావా?
బట్టలు అందులో పెట్టేసావా?
నా బట్టలు ఇది మామ ఎటన్నా వెళ్ళడానికి ఒక మూట కవర కంచుకున్నాయి.
అవును.
మామూలు ఈ పని పాటు కర్రకం చేసుకోవడం సింకులు బొంకులతోటి ఇది ఇలాంటి ఖాళీ ఉన్నాను.
అవునవును.
ఇది జొన్న పిక్కలు విత్తనాలు కానీ ఉంచుకున్నాను.
అవును, ఇక్కడ ఈ సంవత్సరం జొన్న పిక్కలా ముందు బావి?
ఈ సంవత్సరం చేసిన.
అవును.
ఈ సంవత్సరం ఎలకలు తినేస్తే, ఎలకలు గడ్డి వేసేస్తే ఎలకలు దూరిపోతున్నాయి.
అవును.
తినేస్తే కానీ మూడు జొన్న మూడు గుత్తులు కట్టేసి ఉంచున్నాను.
అవును.
అలాగా మరీ ఉంచున్నాను బాబు.
అవును.
ఏం చేద్దాం?
ఈ చలికాలం అయితే ఇబ్బంది ఏమో అనుకుంటున్నాను నేను.
లేదు బాబు, ఇక్కడ చలి లేదు బాబు, చుట్టూ అడవి కదా బాబు.
అవును.
ఊరికాడ చలి కానీ ఇక్కడ చలి.
ఇవన్నీ నువ్వు వాటర్ తెచ్చుకున్నాయి. ఈ వండుకోవడానికి ఈ తప్పలే ఒక్క తప్పలే ఉన్నది ఇక్కడ.
అదే బాబు. ఇది బాబు, ఇది ఇక్కడ ఇది.
అవునా?
ఇదిగో.
అవునా?
ఇక్కడ చూడొస్తున్నాను.
అవునవును, తపేలాలు ఉన్నాయా అక్కడ? ఆ తపేలాలతో వండుకొని ఇక్కడే నువ్వు బస చేస్తున్నావు.
ఇక్కడ ఈ తప్పలతోటి వండుకుంటాను.
దుప్పట్లు కూడా గట్టిగానే కప్పుకోవడానికి.
ఇది తవా సింకులు బాబు, ఆ సింకులు కొనుక్కొని అలా ఉంటున్నాను బాబు.
అవునవును. జొన్నక్కలు అయితే ఇక్కడ పెట్టారండి నాన్నగారు. ఇక్కడ శ్రీరామ్ పిక్కలు వేసారు, శ్రీరామ్ పిక్కలు. అలాగే ఇక్కడ దోశ పాత కూడా వేసారండి. ఉండేది ఇక్కడండి ఆయన, పెద్ద ఆయన ఉండేది ఇక్కడ. చూద్దాం ఈ చుట్టూ రౌండ్ అయితే. ఇక్కడ కారం నూరుకుంటావా నాన్న?
అవును బాబు, అక్కడ అవును.
ఇక్కడ కారం నూరుకోవడానికి పెట్టుకున్నావు కదా ఇది. ఒరరాయి కదా.
కూరగాయ.
మరి కర్రలు దగ్గరేగా తెచ్చుకోవచ్చు కదా కదా కర్రలు ఇక్కడ వెళ్ళి.
ఇక్కడ ఇది శైలు దీనివల్ల దెబ్బ ఎత్తలేను, దించలేను మరి దీనికి.
అవునవును, గొడ్డాలి కత్తి అంత ఉన్నదా నీకు ఇక్కడ?
ఉన్నదే.
అవును.
గొడ్డలి కొద్ది చోట నరికి నరికి.
ఏం వేసావు నాన్న ఇల్లు ఇక్కడ తువ్విన దగ్గర?
గబ్బరేలు.
బొబ్బెరలు వేసావా?
అవును.
ఆ పసుపు కూడా నువ్వే వేసుకున్నావా?
పసుపు వేసి నేనే వేసాను.
పసుపు మళ్ళీ ఇంకా ఇక్కడ ఏటేటి వేసావు పసుపు ఇంకా?
పసుపు ఏం అది ఒక్కటే ఏం లేదు.
ఇల్లిటి మళ్ళీ వేసినావు కదా.
ఇటు కుండ కందులు, అదేమో ఒక్కొక్క వర మొక్క.
అవునవును, కొండకందులో వరమొక్క వేసేవైతే.
అంతే, ఇంకేం లేదు.
అవును అవును.
ఇంకేం చేస్తున్నా, ఒక్కరికి ఇదే కదా మరి అలా చేసుకో.
సరే బాయ్ బాయ్. సరే మళ్ళీ వస్తాలే, రేపు ఎల్లుండి వస్తాను. సరే అయితే బాయ్.
బాయ్ బాబు.
సరే, నేను అనుకోకుండా వచ్చేసాను ఇటు.
అలాగే బాబు.
ముందు సారి వచ్చినప్పుడు నువ్వు కానీ ఊరికాడ ఉంటున్నావేమో అనుకున్నాను.
ఏదయ్యా.
సరే అయితే బాయ్, వెళ్తాను.
అలాగే.
జాగ్రత్త, ఆరోగ్యమా.
అలాగే బాబు.
సరే అయితే.